ప్రపంచం అంతం కోసమే మతం, రక్తపాతం జరుగుతుంది. ఏ మతం లేనివాడు మానవత్వాన్ని నిలబెట్టాలని, అందరినీ మతపిచ్చి నుండి జ్ఞానంతో రక్షించాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ అతని మాట మతంలో ఉన్నవారి చెవిలో చొచ్చుకొని పోవటం లేదు. ఎందుకంటే దేవుడు అనే కాన్సెప్ట్లో ఉన్నవారు కొందరు పరిశుద్ధాత్మకు, మరికొందరు అపవిత్రాత్మకు లోబడి ఉన్నారు. కనుక మతం లేకుండా స్వేచ్ఛగా మంచిని ప్రకటించే వారి మాటకు పట్టించుకోవటం లేదు. దేవుని నమ్మని వారికి పరిశుద్ధాత్మ కానీ అపవిత్రాత్మ కానీ లేదా అంటే వారు దానికి లోబడలేదు, కానీ టెక్నాలజీకి లోబడతారు. టెక్నాలజీయే వారిని అంతం చేస్తుంది. పరిశుద్ధాత్మ, అపవిత్రాత్మ అనే ఈ రెండు కూడా దేవుడు అని సంబోధిస్తున్నాయి. కనుక ఏది దేవుడో ఏది దెయ్యమో కొందరు ఇప్పటికీ గుర్తించలేక ఉన్నారు. కానీ మంచి పని దేవునిగా, చెడ్డ పని, నష్టం చేసే పని దెయ్యంగా గుర్తించవచ్చు. అయితే దేవుడు పేరుతో యేసుక్రీస్తు వారు చంపబడ్డారు. దేవుడు పేరుతో చంపేవారు ఉన్నారు. చచ్చేవారైనా చంపేవారైనా ఈ రెండు వర్గాల ఆలోచన కూడా అంతం కోసమే పరిగెడుతుంది. మతరాజ్యాన్ని విస్తరింపజేయాలని యుద్ధం చేయుచున్నారు. కానీ ప్రకృతి దీనిని వ్యతిరేకిస్తూ విపత్తులతో మానవాళిని అంతం చేస్తూ ఇది కూడా అంతానికి పరిగెడుతుంది. అయితే ఇక్కడ విజయం ఎవరిది అంటే యుద్ధం చేసి చంపిన వారు కాదు, మరణాన్ని జయించిన వారు, క్రొత్త భూమి, క్రొత్త ఆకాశం, క్రొత్త శరీరం పొందుకునేవారు. అందుకే మత యుద్ధం పెరుగుతుంది.